Hello guys, welcome back to Culture Station Telugu. Dongala Mutha episode three. Dongala Mutha series లో నెక్స్ట్ చైనా మీద డిస్కస్ చేద్దామని ఒక ఫోర్ ఫైవ్ ఎపిసోడ్స్ ప్లాన్ చేస్తుండే నేను. అఫ్ కోర్స్ అన్ని ఒకటేసారి రావు, ఎందుకంటే మన వాళ్ళకి కూడా బోర్ కొట్టేస్తుంది. ఆ వెరైటీ మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్. సో ఆల్రెడీ అమెరికా మీద రెండు ఎపిసోడ్లు అయిపోయినాయి. సో చైనా మీద ఫోకస్ చేద్దామని ప్లాన్ చేస్తుండే నేను. బట్ నిన్ననే మనకు న్యూస్ బ్రేక్ అయింది, Operation Sindhoor is not over అని అమెరికా మళ్ళీ మనకి తెలియజేసింది. సో ఇంకా తప్పలేదు, ఈ ఎపిసోడ్ చేయాల్సి వస్తున్నది. సో నెక్స్ట్ ఎపిసోడ్ నుండి మనం చైనా డీల్ చేద్దాం. ఒక రెండు ఎపిసోడ్లు అయితే చేసుకుందాం చైనా పైన, అన్లెస్ ఏదైనా ఇంపార్టెంట్ న్యూస్ జరిగితే తప్ప. ఓకే, సో ఏంటిది న్యూస్ అంటే సర్ప్రైజ్ ఏం కాదు. అమెరికా World Bank ద్వారా ఒక కొత్త ప్రోగ్రామ్ క్రియేట్ చేసి కంట్రీ పార్ట్నర్షిప్ ఫ్రేమ్ వర్క్ అని పాకిస్తాన్ కు ఒక లాంగ్ టర్మ్ బెయిల్ అవుట్ ఇచ్చింది. పదేళ్లలో ఫార్టీ బిలియన్ డాలర్స్ కమిట్ అయింది World Bank. అండ్ ఇది జస్ట్ ఫినాన్షియల్ ఎయిడ్ కాదు, టెక్నికల్ అసిస్టెన్స్, అడ్వైజరీ సర్వీసెస్, ఇంకేది కావాలంటే అది ఇస్తారు. పేరుకి ఇది హెల్త్ సెక్టర్ లో, ఎడ్యుకేషన్ సెక్టర్ లో, స్ట్రాటజిక్ డెవలప్మెంట్ సెక్టర్ లో వాడతారని చెప్తారు. ఆల్ ఫ్యాన్సీ ఫ్యాన్సీ వర్డ్స్ వాడతారు. బట్ మీకు తెలుసు, నాకు తెలుసు ఈ డబ్బులు ఎక్కడికి వెళ్తాయి అని. సో పాకిస్తాన్ అనే దేశాన్ని ఈ గ్లోబల్ ఫోర్సెస్ పాలిస్తా వస్తున్నాయి పుట్టినరోజు నుంచి. పాకిస్తాన్ అనేది ఏ ప్రోడక్ట్ తయారు చేయదు. పాకిస్తాన్ కు ఒక ఎకనామిక్ విజన్ అనేది లేదు. పాకిస్తాన్ అనేది ఒక ఫీఫ్డమ్, ఒక ఇలాకా. పాకిస్తాన్ ఆర్మీ ఆ పాకిస్తాన్ అనే ఇలాకాని కంట్రోల్ చేస్తా ఉంటది. అక్కడ మనుషులు అనే వాళ్ళు ఉన్నారు. ఈ అజెండాలను సర్వ్ చేయడమే వాళ్ళ పని. ఆ విషయం వాళ్ళు కూడా రియలైజ్ గారు. జస్ట్ అట్లా వాళ్ళ పాకిస్తాన్ ఆర్మీ చెప్పినట్టు ఎగురుతా ఉంటారు. బట్ రిగార్డ్లెస్, పాకిస్తాన్ అనేది ఒక ప్రాపర్ కంట్రీ, ఒక ప్రాపర్ డెమోక్రసీ, అదొక ప్రాపర్ వ్యవస్థ ఉన్నది అక్కడ. ఇలాంటి భ్రమల్లో మాత్రం మీరు ఉండకండి, ఎందుకంటే ఈ గ్లోబల్ శక్తులు ఈ భ్రమల్లో లేరు. వాళ్ళకి తెలుసు పాకిస్తాన్ అంటే ఏంటిది అని. అండ్ మనకు తెలుసు పాకిస్తాన్ పర్పస్ ఒకటే, అదేంటిది? ఇండియాని ఛాలెంజ్ చేయడం. ఇండియాని ఛాలెంజ్ చేయడం ఒక్కటే పాకిస్తాన్ పని. ఈ రోజు గ్లోబల్ ఆర్డర్ లో పాకిస్తాన్ రోల్ అదొక్కటే, ఇంకేం పని లేదు పాకిస్తాన్ కి. కానీ ఒక లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి అమెరికా పాకిస్తాన్ ని సంకలోంచి దింపేసింది. చైనా కూడా దూరం పెట్టడం స్టార్ట్ చేసింది. సో పాకిస్తాన్ will will ఆడుతున్నది, పైసలు లేవు. ఎందుకంటే పాకిస్తాన్ ఏం తయారు చేయదు, పాకిస్తాన్ ఎకానమీ ఏం లేదు. సో ఎవరో ఒకరు పైసలు ఇవ్వాలి వాళ్ళకి. అండ్ వేరియస్ కారణాల వల్ల అమెరికా, చైనా పాకిస్తాన్ ని బెయిల్అవుట్ చేయకుండా వస్తున్నాయి. కానీ ఈ మే నెలలోనే ఐఎంఎఫ్ వచ్చి పైసలు ఇస్తున్నది, World Bank వచ్చి కొత్త ప్రోగ్రామ్ క్రియేట్ చేసి పైసలు ఇస్తున్నది. మామూలుగా వరల్డ్ బ్యాంక్ ప్రోగ్రామ్లు ఫోర్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఉంటాయి. ఇదేంది టెన్ ఇయర్స్ ప్రోగ్రామ్, ఇంకా లాంగ్ టర్మ్ కూడా పోవచ్చు. అది మళ్ళీ ఫైవ్ ఇయర్స్ లో రివ్యూ, ఫండింగ్ పెరగొచ్చు కూడా. నలభై బిలియన్ డాలర్లని ఏం లేదు, పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది, మనమే చూస్తాం. సో ఎందుకు సడన్ గా అమెరికాకి మళ్ళీ పాకిస్తాన్ అంటే ప్రేమ వచ్చింది, సడన్ గా ఎందుకు బెయిల్అవుట్ చేస్తున్నారు? దీనికి మనకు ఒక చిన్న హిస్టారికల్ కాంటెక్స్ట్ అవసరం. మళ్ళా మనం గ్లోబల్ శక్తుల లెవెల్కే పోవాలి. సెవెంత్ సెంచరీలో ఒక గ్లోబల్ శక్తి ఎమర్జ్ అయింది. అది ఫస్ట్ లో ఒక ఎక్స్పాన్షనిస్ట్ ఫోర్స్, అదే ఇస్లామిస్ట్ అరబిక్ ఫోర్స్. అండ్ ఈ ఫోర్స్ కి అరబ్ లో ఒక టూ త్రీ సెంచరీస్ ఇన్ఛార్జ్ ఉండే. తర్వాత టర్క్స్ ఓవర్టేక్ చేసి ఈ ఫోర్స్ ని. సో అది ఇస్లామిస్ట్ టర్కిక్ ఫోర్స్ అయింది. సో ఈ సివిలైజేషన్ Indian Civilization తోని సెవెంత్ ఎయిత్ సెంచరీ నుండి క్లాష్ అవుతూ వస్తున్నది. దీని మీద చాలా మెటీరియల్ ఉంది, చాలా మంది థింకర్స్ మాట్లాడారు. శామ్యూల్ హంటింగ్టన్ దీన్ని క్లాష్ ఆఫ్ సివిలైజేషన్స్ అంటాడు. అండ్ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఈ clash of civilizations a major war లకి లీడ్ చేస్తుంది అని కూడా ఆయన ప్రెడిక్ట్ చేసిండు. So if you want to know more, read his book. And దీని మీద చాలా థింకర్స్ మాట్లాడారు అగైన్. సో ఇదేం కొత్త విషయం కాదు. కానీ మనం హిస్టారికల్ గా చూసుకుంటే ఈ one of the four major global force Indian Civilization లో టెరిటరీ గెయిన్ చేసుకుంటానే వచ్చింది. అఫ్ కోర్స్ Indian Civilization పడిపోలేదు, ఒక ట్వెల్వ్ థర్టీన్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి నిలబడి ఉన్నది. కానీ చాలా స్ట్రాటజిక్ లాసులు, గ్రౌండ్ కోల్పోతూ వస్తున్నది. అగైన్ ఇది ఒక ప్యూర్లీ పొలిటికల్ అబ్జర్వేషన్, దీన్ని మీరు వేరే వేరే డైరెక్షన్లలో తీసుకెళ్ళకండి. ప్యూర్లీ హిస్టారికల్ పర్స్పెక్టివ్ లో మాట్లాడుతున్న ఈ విషయాలు నేను పవర్ స్ట్రక్చర్స్ ఆస్పెక్ట్ లో మాట్లాడుతున్నాను. Okay, so Indian civilization completely fall అవ్వలేదు, కానీ మేజర్ చంక్స్ ఆఫ్ టెరిటరీ కోల్పోతూ వస్తున్నది. దీనికి మెయిన్ కారణం ఏంటి? Technology disadvantage. So day one నుండి ఆ రైడింగ్ ఫోర్స్ కి, అటాకింగ్ ఫోర్స్ కి మిలిటరీ టెక్నాలజీ అడ్వాంటేజ్ ఉన్నది. అది గుర్రాలు కావచ్చు, బెటర్ ఎక్విప్మెంట్ కావచ్చు, then over time gun powder, ఇట్లా చాలా ఉన్నాయి. And same trend Pakistan form అయిన తర్వాత కూడా కంటిన్యూ అయినది. పాకిస్తాన్ కి ఇనిషియల్ గా బ్రిటిష్ వాళ్ళు టెక్నాలజికల్ సుపీరియారిటీ మెయింటైన్ చేసిర్రు, దాని తర్వాత అమెరికా మెయింటైన్ చేసింది, దాని తర్వాత చైనా ఏకంగా పాకిస్తాన్ కి న్యూక్లియర్ బాంబే ఇచ్చింది. పాకిస్తాన్ కి ఆల్వేస్ మిలిటరీ అడ్వాంటేజ్ ఉన్నది, ఎందుకంటే వాళ్ళ దగ్గర బెటర్ ఎక్విప్మెంట్ ఉన్నది. అఫ్ కోర్స్ యుద్ధాలని మనమే గెలుస్తూ వచ్చినాం, ఎందుకంటే మన ఇండియన్ ఆర్మీ అన్ని త్యాగాలు చేసింది, మనం అన్ని త్యాగాలు చేసినాం. మనకు ప్రపంచంలో ఎవరు సపోర్ట్ లేడు, మన దగ్గర డబ్బులు లేవు, బట్ అయినా మనం ఉన్న రిసోర్సెస్ లో ఫైట్ చేసుకుంటూ వచ్చినాము. ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి టెరిటరీ మెయింటైన్ చేసుకుంటూ వచ్చినాము, పాకిస్తాన్ టెరిటరీని బ్రేక్ చేయగలిగినాము. సో మిలిటరీ విక్టరీస్ ఉన్నాయి మనకి, కానీ టెక్నాలజికల్ సుపీరియారిటీ లేదు. అగైన్ నేను స్పెసిఫిక్స్ లోకి వెళ్తలేను, ఎందుకంటే నేను మిలిటరీ ఎక్స్పర్ట్ కాదు. దీని మీద చాలా మెటీరియల్ ఉంది, ఇండియన్ మిలిటరీ హిస్టోరియన్స్ కూడా మాట్లాడారు దీని మీద. సో ప్లీజ్ చెక్ చేయండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. బట్ బాటమ్ లైన్ మీకు క్లియర్ గా ఏం చెప్పదలుచుకున్నా నేనంటే, హిస్టరీని వదిలేయండి. పాకిస్తాన్ కి ఫామ్ అయిన రోజు నుంచి ఇండియా కంటే బెటర్ ఎక్విప్మెంట్ ఉన్నది వాళ్ళ దగ్గర, టెక్నాలజికల్ అడ్వాంటేజ్ ఉన్నది. ఓకే, బట్ ఇవన్నీ Operation Sindhoor లో మారిపోయినాయి. రెండున్నర మూడు రోజుల్లో పాకిస్తాన్ ని మనం డెసిమేట్ చేసేసినాము. అండ్ లార్జ్లీ అది మన టెక్నికల్ సుపీరియారిటీ తోని. Clearly we were technologically superior. మనం రష్యా సపోర్ట్ తీసుకున్నాం, ఫ్రాన్స్ సపోర్ట్ తీసుకున్నాం, ఇజ్రాయెల్ సపోర్ట్ తీసుకున్నాం. కానీ ఈ వేరే టెక్నాలజీలన్నీ మనం తీసుకొని మన ఇండిజినస్ టెక్నాలజీలు వాటికి యాడ్ చేసి కొన్ని ఇంటిగ్రేటెడ్ సిస్టమ్స్ తయారు చేసుకున్నాము. సో పాకిస్తాన్ మీద మనకి క్లియర్ టెక్నాలజికల్ సుపీరియారిటీ ఉండే. This is the first time in thirteen fourteen hundred years. So global forces ఈ విషయాన్ని చూసినాయి, షేక్ అయినాయి. I'm telling you, shake, ప్రపంచం మొత్తం షేక్ అయింది. ఒక చిన్న మిలిటరీ కాన్ఫ్లిక్ట్ దృష్ట్యా చూస్తే ఇదంత పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ ఒక లార్జ్ టైం లైన్ లో మనం చూసుకున్నప్పుడు ఇది ఒక seminal event. First time technical advantage అనేది షిఫ్ట్ అయింది, టెక్నికల్ సుపీరియారిటీ అనేది ఫ్లిప్ అయింది. సో అందుకని హుడాహుడిన ఈ వార్ని ఆపడం జరిగింది. బట్ అయినా కూడా ఇండియా సీజ్ ఫైర్ కి ఒప్పుకోవడానికి రెడీగా లేదు, because మనం అడ్వాంటేజ్ లో ఉన్నాం. అండ్ ఈ విషయం గ్లోబల్ శక్తులకి ఎట్టి పరిస్థితుల్లో నచ్చట్లేదు. సో అందుకని ఇన్ని రోజులు వదిలేసిన పాకిస్తాన్ కి అడుక్కుంటుండే పాకిస్తాన్ లిటరల్ ఎవడు పట్టించుకోలే. సడన్ గా ఈవెంట్లు జరుగుతుండగానే పైసలు కురిపియడం స్టార్ట్ చేసింది వెస్ట్ అమెరికా. సో ఈ రోజు అదొక ఫార్టీ వన్ బిలియన్ డాలర్స్, అది ఓవర్ టైం పెరుగుతూనే ఉంటది. అండ్ ఇండియాకి ఏదైతే విక్టరీ వచ్చిందో ఇది చరిత్రలో నిలవకుండా ఈ విక్టరీని అండర్మైన్ చేయడానికి within few weeks or few months ఏదో ఒక ఈవెంట్ అయితే తెరదీసేదానికి చాలా స్ట్రాంగ్ అవకాశాలు ఉన్నాయి. ఈ విషయం చాలా మంది స్ట్రాటజీస్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అండ్ నాకున్న లిమిటెడ్ అండర్స్టాండింగ్ లో, హిస్టారికల్ పర్స్పెక్టివ్ లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏదైతే ఉందో అది ఎండ్ అయ్యే లోపల ఇండియాకి విక్టరీ లేకుండా చేయాలని ఈ గ్లోబల్ శక్తులు పనిచేస్తున్నాయి. అందుకని అమెరికా బంగ్లాదేశ్ లోకి ఎంటర్ అయింది, చైనా బంగ్లాదేశ్ ని రెచ్చగొడుతున్నది, మయన్మార్ అనే ఏరియాని వాడదామని చూస్తున్నారు, నేపాల్ లో ప్రాబ్లమ్ క్రియేట్ చేయడానికి చూస్తున్నారు, సేమ్ భూటాన్ అండ్ పాకిస్తాన్ ఎలాగో ఉండనే ఉన్నది. సో ఈ గ్లోబల్ శక్తులన్నీ ఏం చేస్తున్నాయి? What do they want? Indian ఎకానమీని పడగొట్టాలి, ఇండియన్స్ ఇండియన్స్ కొట్టుకునేలా చేసి ఒక సివిల్ వార్ క్రియేట్ చేయాలి అండ్ ఇండియాని మిలిటరీగా అన్ని డైరెక్షన్స్ లోంచి ట్రాప్ చేయాలి. ఎందుకంటే ఈ ఫోర్ గ్లోబల్ ఫోర్సెస్ కి ఇండియా ఎదుగుదల అనేది ఇష్టం లేదు. ఎవరి కారణాలు వాళ్ళకు ఉంటాయి, కానీ ఏ గ్లోబల్ ఫోర్స్ కూడా ఇండియా రైజ్ అనేది నచ్చదు. అండ్ Operation Sindhoor లో ఇండియా రైజ్ ని చాలా సిగ్నిఫికెంట్ గా రిజిస్టర్ చేసింది. యాజ్ ఇండియన్స్ మనకి ఎటువంటి పొలిటికల్ స్టాన్స్ అని ఉండని, మనకు ఒక పొలిటికల్ పార్టీ నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, బట్ అది ఇక్కడ అనవసరం. We are all Indians, మన India. So we all have to be part of that story. So India స్టోరీలో, ఇండియా నేరేటివ్ లో May twenty twenty five Operation Sindhoor ఒక సిగ్నిఫికెంట్ చాప్టర్. వెయ్యి పన్నెండు వందల ఏళ్ల హిస్టరీలో ఒక టర్న్ తీసుకోగలిగినాం మనం, ఒక ఫ్లిప్ ఇవ్వగలిగినాం. అఫ్ కోర్స్ ఎంతో మంది సాక్రిఫైస్ చేస్తే ఈ రోజు ఇండియా నిలబడ్డది, అది మన రెసిలియన్స్ కి చిహ్నం. కానీ Operation Sindhoor ఏదైతే ఉందో అది మన టెక్నాలజికల్ అచీవ్మెంట్ కి చిహ్నం, మన గ్రోత్, మన ప్రోగ్రెస్ కి చిహ్నం, మన ఫ్యూచర్ కి చిహ్నం. సో ఈ ఈవెంట్ ని ఫ్లిప్ చేయాలి, ఇది ఒక అబరేషన్ అని ప్రూవ్ చేయాలి, ఇది జస్ట్ ఒక ర్యాండమ్ ఈవెంట్ అని ప్రూవ్ చేయాలి అని చెప్పేసి గ్లోబల్ ఫోర్సెస్ అన్ని స్క్రాంబుల్ అయినాయి, డెస్పరేట్ మెజర్స్ తీసుకుంటున్నాయి, కొత్త రిలేషన్షిప్స్ ఫామ్ అవుతున్నాయి, కొత్త అగ్రిమెంట్లు ఎమర్జ్ అవుతున్నాయి. ప్రపంచం ఈ రోజు అబ్జర్వ్ చేస్తుంది అన్ని విషయాలు. అండ్ ఎట్టి పరిస్థితుల్లో నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ లో ఇండియా గ్రోత్ ని, ఇండియా డిప్లొమసీని, ఇండియన్ డెమోక్రసీని అండ్ ఆనెస్ట్లీ ఇండియన్ పాపులేషన్ ని డ్యామేజ్ చేయడానికి ఈ గ్లోబల్ శక్తులు కూర్చున్నాయి. ఇది బోత్ ఎక్స్టర్నల్లీ జరుగుతుంది అండ్ ఇంటర్నల్లీ జరుగుతుంది. అండ్ రాను రాను మనం చూస్తాం ఈ విషయాలు చాలా. So May twenty twenty five అనేది మనకు చాలా పెద్ద విక్టరీ. అండ్ ఈ రోజు May thirty first, last day of May. So ఇది ఒక హిస్టారికల్ మంత్. సో దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఇండియన్ గుర్తుపెట్టుకోవాలి దీన్ని. And May twenty twenty five విక్టరీని whole twenty twenty five end వరకు మెయింటైన్ చేసుకోవాలి. అండ్ మనం రియలిస్ట్లం, నేనైతే రియలిస్టే. సో మనం రియాలిటీని కూడా ఫేస్ చేయాలి. మనని అన్ని లెవెల్స్ లో అటాక్ చేస్తారు, సైకలాజికల్ లెవెల్ అటాక్ చేస్తారు, సోషల్ మీడియా వాడతారు, మీడియా నేరేటివ్లు వాడతారు, మనకి ఏ ఇన్ఫర్మేషన్ సరిగా రానియరు, ప్రతి దాని మీద డౌట్ రేజ్ చేస్తారు, అసలు ఫ్యాక్ట్ అనేది లేకుండా చేస్తారు, మన వరల్డ్ వ్యూ డిస్టార్ట్ చేస్తారు, మనని పని చేసుకొనియకుండా చేస్తారు, మనని ఫెలో ఇండియన్స్ పైన ఉసిగొల్పుతారు, భాష పేరు మీద, మతం పేరు మీద, ప్రాంతం పేరు మీద, కులం పేరు మీద ఏ ఫాల్ట్ లైన్ ఉంటే ఆ ఫాల్ట్ లైన్ అటాక్ చేస్తారు. అండ్ దీంట్లో ప్రైమరీ టార్గెట్ మనమే, ఇండివిజువల్స్, సివిలియన్స్. మిలిటరీ లెవెల్లో ఎట్లాగో అటాక్ చేస్తారు, జియో పొలిటికల్ లెవెల్లో ఎలాగో అటాక్ చేస్తారు, ట్రేడ్ లెవెల్లో ఎలాగో అటాక్ చేస్తారు, టెక్ లెవెల్లో ఎలాగో అటాక్ చేస్తారు. కానీ అవి మన కంట్రోల్లో లేవు. మన కంట్రోల్లో ఉన్నది ఏంటి? మన మీద జరిగే అటాక్ ని చూసుకోవడం. సో ఏ వ్యక్తి వచ్చి, ఏ గ్రూప్ వచ్చి మిమ్మల్ని ఫెలో గ్రూప్ ఆఫ్ ఇండియన్స్ ని హేట్ చేయాలని చెప్తారంటే that's a problem, that's a very big problem. మనలో మనకి వంద కంప్లైంట్స్ ఉండొచ్చు, బట్ ఇండియా బ్యూటీ ఏంటి? ఇండియా డివర్సిటీనే India beauty. Unity in diversity కాదు, నేను చాలాసార్లు చెప్పిన, diversity or diversity whatever, unity in diversity కాదు మనది, మన డైవర్సిటీనే మన యూనిటీ. ఎందుకంటే ఏ ఒక్క ప్రాంతానికి, ఏ ఒక్క కులానికి, ఏ ఒక్క మతానికి ఏ ఒక్క భాషకి ఆధిపత్యం అనేది లేదు ఇండియాలో. ఒక single group or ethnicity never dominates the Indian narrative. That is our beauty. So మనకి వంద కంప్లైంట్స్ ఉండొచ్చు, మొమెంటరీగా వంద కంప్లైంట్స్ ఉండొచ్చు, కానీ ఇది ఒక హిస్టారికల్ నేరేటివ్, ఇది ఒక హిస్టారికల్ బ్యాటిల్. సో మనం ఒక హిస్టారికల్ పర్స్పెక్టివ్ లోనే చూసుకోవాలి. మొమెంటరీ కంప్లైంట్స్ ఉంటే మనం చేసుకుందాం, కానీ never foster any sort of hatred for any specific group in the country. మన కంట్రీలో ఈ గ్రూప్ వాళ్ళు నాకు నచ్చరు, ఈ గ్రూప్ వాళ్ళు నాకు ఇష్టం లేదు, ఇలాంటి వ్యతిరేకత, ఇలాంటి హేట్రెడ్ ఏదైతే ఉందో అది మీరు రూట్స్ నుంచి తీసి పడేయండి. ఎందుకంటే ఈ గ్లోబల్ ఫోర్సెస్ ఎగ్జాక్ట్లీ అదే కోరుకుంటున్నాయి, ఆ డైరెక్షన్ లోనే పనిచేస్తున్నాయి, ఆ డైరెక్షన్ లోనే ఫండింగ్ ఇస్తున్నాయి. సో గవర్నమెంట్ ఎట్లా ఈ ఎన్జిఓలని, ఈ ఫండింగ్ లని హ్యాండిల్ చేస్తుంది, ట్యాకిల్ చేస్తుంది, కొన్ని స్ట్రాటజిక్ కాల్స్ తీసుకుంటారు వాళ్ళు. అది ఏ ప్రభుత్వం ఉన్నా చేస్తుంది, ఏ ప్రభుత్వం రేపు వచ్చినా చేస్తారు. పాస్ట్ లో కూడా చేసారు. ఆఫ్ కోర్స్ పర్ఫెక్ట్ ఏది ఉండదు, బట్ వాళ్ళకున్న లిమిటేషన్స్ లో వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఈ రోజు మనమే వార్ఫేర్ అయిపోయినాం కాబట్టి, పీపులే అటాక్ అవుతారు కాబట్టి మనం చాలా విజిలెంట్ ఉండాలి. సో ఇది ఒక historical battle. It is a clash of civilizations, never make a mistake. దీని మీద ఫర్దర్ గా మనం మాట్లాడదాం, చాలా ఎపిసోడ్స్ చేద్దాం. కానీ ఈ ఈవెంట్స్ ని మీరు ట్రాక్ చేయండి. ఇన్ని రోజుల నుంచి పట్టించుకోని అమెరికా బిలియన్ డాలర్లకి, రెండు బిలియన్ డాలర్లకి పాకిస్తాన్ మొత్తుకుంటున్నా, అరే మేము చచ్చిపోతున్నాను రా అని ఏడుస్తున్నా, వాళ్ళ ప్రైమ్ మినిస్టర్లు చిప్పలు పట్టుకొని ప్రపంచం మొత్తం తిరుగుతున్నా పెద్దగా పట్టించుకోలేదు. అలాంటిది నెల రోజుల్లో నలభై ఒక్క బిలియన్ డాలర్లు ఎట్లా ఇచ్చారు? ఇప్పుడు చాలా మంది వచ్చి ఈ విషయాన్ని అండర్మైన్ చేస్తారు. అరే ఇది కొన్ని వీక్స్ నుంచి నడుస్తున్నది, కొన్ని మంత్స్ నుంచి నడుస్తున్నది, మొన్న ఆరు బిలియన్ డాలర్ ఇచ్చినాం, ఎనిమిది బిలియన్ డాలర్లు ఇచ్చినాం. నో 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 అవే మాటలు నమ్మకండి మీరు. కేవలం మేలోనే ఆపరేషన్ సింధూరే లిటరలీ త్రీ వీక్స్ అవుతుంది అంతే. ఈ గ్యాప్ లో చూడండి ఎన్ని బిలియన్ డాలర్స్ పంపినైతున్నాయో పాకిస్తాన్ లకి. ఇంకా రానున్న వీక్స్ లో, మంత్స్ లో హండ్రెడ్స్ ఆఫ్ బిలియన్ డాలర్స్ పంపినైతే పాకిస్తాన్ లోకి. Because Pakistan అనేది ఈ రోజు ఒక నెసెసిటీ గ్లోబల్ ఫోర్సెస్ కి. ఇండియన్ గ్రోత్ ని హ్యాంపర్ చేయడం ఒకటే పాకిస్తాన్ రోల్. అండ్ పాకిస్తాన్ ఆ పని చేయడానికే కూర్చుందని వాళ్ళు చెప్తారు. అండ్ వాళ్ళది అదే పని. సో వాళ్ళ ఆ పని ఎఫెక్టివ్ గా చేయాలంటే వాళ్ళు ఏవైతే మిలిటరీ బేసులు డిస్ట్రాయ్ అయినాయో అవన్నీ రీబిల్డ్ చేస్తారు, మళ్ళీ పాకిస్తాన్ కి వెపన్స్ సప్లై చేస్తారు. ఈ టెక్నాలజికల్ డిస్పారిటీ ఏదైతే ఉందో, ఇండియాకి ఏదైతే కరెంట్లీ అడ్వాంటేజ్ ఉందో మిలిటరీది, దాన్ని ఈక్వలైజ్ చేయడానికి చూస్తారు. పాకిస్తాన్ కి కొత్త డిఫెన్స్ సిస్టమ్స్ సప్లై చేస్తారు, కొత్త ట్యాంకులు వస్తాయి, కొత్త గన్లు వస్తాయి, కొత్త ఫైటర్ జెట్లు వస్తాయి, కొత్త నేవీ షిప్లు వస్తాయి. చూడండి మీరు ఈ వీక్స్ మంత్స్ లోనే జరుగుతాయి ఇవన్నీ. యుద్ధ ప్రాతిపదికన ప్రిపరేషన్ జరుగుతున్నది. బంగ్లాదేశ్ ని కూడా ఒక టూల్ లాగా వాడతారు. American forces are literally on ground in Bangladesh. So ఇవన్నీ నార్మల్ విషయాలు కాదు. రెగ్యులర్ పాలిటిక్స్ లో కొట్టుకోబోతున్నాయి, రెగ్యులర్ న్యూస్ సైకిల్లో కొట్టుకోబోతుంది అని మీరు చూడకండి. నో, స్పెసిఫిక్ థింగ్స్ ఇవన్నీ. సో మన నోటీసులకి ఈ విషయాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పడానికి ట్రై చేస్తుంటాము. బట్ మీరందరూ ప్రైమరీగా గుర్తుపెట్టుకోండి, ఫెలో ఇండియన్ పట్ల హేట్ అనేది మీరు ఫాస్టర్ చేసుకోకండి. మన కంప్లైంట్స్ ఉంటే అవి హ్యాండిల్ అవుతాయి, వన్ ఇయర్ టూ ఇయర్స్ లో హ్యాండిల్ అయిపోతాయి. సో మీరు ఎక్కువ ఫీల్ కాకండి దీని గురించి. సో భాషల పేరు మీద కొట్టుకుంటూ ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకండి. చాలా మంది ఈడియట్స్ లాగా ఉంటూ ర్యాండమ్ స్టేట్మెంట్లు మేము ఇచ్చేస్తున్నాము, అయ్యో తెలియలేదు తప్పైపోయింది, ఇలా అమాయకంగా ప్రదర్శిస్తూ డివైజివ్నెస్ అనేది క్రియేట్ చేస్తున్నారు ఈరోజు ఇండియాలో. అండ్ చారిత్రాత్మకంగా కూడా చేస్తూ వస్తున్నారు. సో వాళ్ళతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ నేను మీకు అబద్ధం అయితే చెప్పను, next five to ten years ఇండియాకి చాలా చాలా ఛాలెంజింగ్ టైమ్. ఎవ్రీ ఫ్రంట్ లో మనం అటాక్ కి గురవుతాం. అండ్ మనకు ఫ్రెండ్స్ అనే వాళ్ళు లేరు. స్ట్రాటజిక్ అలయన్సెస్, పార్ట్నర్స్ ఉండొచ్చు, బట్ మన ఫైట్ మనమే చేసుకోవాలి. సో మన ఫోర్సెస్ ని మనమే స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, మన రిసోర్సెస్ ని మనమే అక్యుములేట్ చేసుకోవాలి, మనం పని చేసుకోవాలి, మనం కొట్లాడుకోవద్దు ఒకరితోనొకరు, మనం ఫోకస్ లో ఉండాలి, కరెక్ట్ దారిలో పోవాలి. ప్లీజ్ ఈ విషయాన్ని అర్థం చేసుకోండి, ఎందుకంటే కష్టాలు రాబోతున్నాయి. On this I'm very clear. ఇప్పుడున్నట్టు life ఏదైతే ఫ్లోలో పోతుందో ఆ ఫ్లోలో వెళ్ళే అవకాశం లేదు. మన గ్లోబల్ సప్లై చైన్స్ డిస్టర్బ్ అవుతాయి. అగైన్ మీరేం భయపడకండి, యాంగ్జైటీకి గురి కాకండి, బట్ ప్రిపేర్డ్ ఉండాలి మనం. ఓకే, సో అన్లెస్ ఈ సప్లై చైన్స్ లేకపోతే ప్రొడక్షన్ క్యాపబిలిటీస్ మన దగ్గర లేని ఏ ప్రోడక్ట్ కైనా మనం రాను రాను తనలాడాల్సి వస్తుంది. సో చాలా విషయాలు, చాలా ఇండస్ట్రీలు ఇండియాలో డెవలప్ కావాల్సి ఉంది. సో దీంట్లో కొన్ని అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి, కానీ మనం ప్రతి ఫ్రంట్ లో అటాక్ అయితే గురైతాము. దీనికోసం మనం ప్రిపేర్డ్ ఉండాలి. So unity is the most important thing, strongest thing that we can have. So please stay united and let us all be prepared mentally, psychologically, physically, economically, politically, అన్ని విధాలుగా. సో ఈ విషయం చెప్పడమే ఈ ఎపిసోడ్ మెయిన్ ఉద్దేశం. అండ్ ఏమైనా అప్డేట్స్ వస్తున్నా మనం డిస్కస్ చేద్దాము. అండ్ నేను చెప్పినా కదా, నెక్స్ట్ ఎపిసోడ్స్ లో చైనా మీద ఫోకస్ చేద్దాం. ఒక రెండు ఎపిసోడ్లు అయితే మినిమం చేద్దాం చైనా పైన. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి అవి కూడా. సో చైనా గురించి కూడా మనం తెలుసుకోవాలి. సో ఎస్, అగైన్ అమెరికా వన్ బుద్ధి చూపించిండు అండ్ అదేం సర్ప్రైజ్ కాదు. Okay, so I truly mean this when I say this. Love you all, thank you. Bharat Mata key జై, జై హింద్.